చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ముందుగా నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి ఈ పార్సల్ పై ఉండే కవర్లన్నింటినీ నేను తొలగిస్తున్నాను. ఈ బ్లేడ్ ద్వారా కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇప్పుడు మరోవైపు కూడా నేను ఈ కవర్లన్నింటినీ కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇప్పుడు ఈ బాక్స్ను నేను ఓపెన్ చేస్తున్నాను మిత్రులారా. పైన కొన్ని అట్టలు ఉన్నాయి. ఆ అట్టలన్నింటినీ కూడా నేను తీసివేయడం జరిగింది మిత్రులారా. ఇక్కడ ఈ బాక్స్లో బాటిల్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ ఈ బాటిల్స్ ఏంటి, వీటి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోను చివరి వరకు పూర్తిగా చూడండి రైతు మిత్రులారా. ఇక్కడ ధనుక కంపెనీ వారి ఇది ధన్వన్ 20. చూడండి మిత్రులారా, ధనుక కంపెనీ ధన్వన్ 20. ఇక్కడ ఇందులో క్లోరిపైరిపాస్ 20% ఈసీ ఉంటుంది. ఇక్కడ ఫర్ అగ్రికల్చర్ యూజ్ ఓన్లీ అని రాయబడి ఉంది. ధన్వన్ 20 క్లోరిపైరిపాస్ 20% ఈసీ అని రాయబడి ఉంది. ఇది ఒక పురుగు మందు. తర్వాత చూడండి మిత్రులారా, మనకు ఒక లేబల్ అనేది రావడం జరిగింది. ఈ లేబల్లో ఈ ప్రోడక్ట్కు సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా రాయబడి ఉన్నాయి మిత్రులారా. ఇవి ఏ ఏ పంటల్లో ఉపయోగిస్తారు, ఎంత మోతాదులో ఉపయోగిస్తారు అనేది పూర్తి వివరాలు ఇక్కడ ఈ పేపర్లో రాయబడి ఉన్నాయి. వాటి వివరాలు ఇప్పుడు మనం చూద్దాం మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది ధన్వన్ 20 chlorpyrifos 20% EC, paddy, pulses, fruit crops అంటే వరిలో, పప్పు దినుసుల్లో, ఫైబర్ క్రాప్స్, ఇక్కడ కాటన్, పత్తి, తర్వాత ఏ ఏ పురుగులను నివారిస్తుంది అనేది కూడా రాయబడింది. Oil seeds, vegetables, fruits, miscellaneous. తర్వాత ఇది seed treatment, wheat gram seed treatment.
Sugar cane treatment, ఇగో ఈ విధంగా ఇక్కడ అన్నీ కూడా వివరాలు రాయబడి ఉన్నాయి. అన్ని రకాల పంటలలో, వాణిజ్య పంటలలో, కూరగాయ పంటలలో, పప్పు దినుసులలో సీడ్ ట్రీట్మెంట్కు ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏ పంటకు ఎంత మోతాదులో వేయాలో కూడా రాయబడి ఉంది. ఒక హెక్టార్కు ఇక్కడ వివరాలు అనేవి ఇవ్వడం జరిగింది. దాన్ని మీరు ఎకరానికి క్యాల్కులేట్ చేసుకోబడుతుంది మిత్రులారా. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.